జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జింద వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘ ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘ ఐక్యత.
నమస్తే, welcome Samatha Bharat news channel. మనం నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో కోవూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద భవన నిర్మాణ కార్మికులు చేస్తున్నటువంటి ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో మనము ఉన్నాము. ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు ఇసుక ఉచితంగా ఇవ్వాలని, అరవై ఏళ్ళు దాటినటువంటి భవన నిర్మాణ కార్మికు కార్మికులకు ఆరు వేల రూపాయలు పింఛను మంజూరు చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తున్నారు. వారితో మాట్లాడి పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం.
నా పేరు షేక్ చాంద్ బాషా, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులను. సోదరులారా, భవన నిర్మాణ భవనము ఇతర నిర్మాణ కార్మికులకు సంఘం ఏర్పాటు చేసుకొని పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి కూడా ఈ సంఘం నడుస్తూ ఉంది. భవన నిర్మాణ కార్మిక సంఘం అంటే ఒక్క భవన నిర్మాణమే కాదు, భవన నిర్మాణంలో అనేక వృత్తుల వారు ఉన్నారు. పెయింటర్లు కానీ, సెంటరింగ్ వర్కులు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ, ప్లంబర్లు కానీ, గుంటలు తవ్వేవాళ్ళు కానీ, టైల్స్ వేసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా కాకుండా ఇతరులు అంటే రోడ్లు నిర్మించేవాళ్ళు, ప్రాజెక్టులు నిర్మించేవాళ్ళు, ఫ్యాక్టరీలు నిర్మించేవాళ్ళు ఉండరు. వీళ్ళందరినీ కలుపుకొని మొత్తం ముప్పై ఆరు వృత్తుల వారు భవన నిర్మాణ కార్మికులు ఇతర సంఘంలో ఈ సంఘంలో పనులు చేసుకుంటూ ఉండరు. మే చంద్ర తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇసుక ఉచితంగా ఇస్తామని ఎలా ఎలక్షన్లో ఆయన తిరిగేటప్పుడు వాగ్దానం చేయటం కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఇసుక ఉచితంగా ఇవ్వటం లేదు. ఎక్కడ ఇసుక అక్కడ ఆగిపోయి ఉన్నది. భవన నిర్మాణ కార్మికులు మూడు నెలల నుంచి కూడా పనులు లేకుండా చాలా అవస్థలు పడతా ఉండారు. గత ప్రభుత్వం ఇలాగే చేసింది. జగన్ ప్రభుత్వం కూడా వచ్చిన కొత్తల్లోనే వచ్చిన భవన నిర్మాణ కార్మికుల మీదనే వాళ్ళు దెబ్బ కొట్టింది. ఒక భవన నిర్మాణ ఇసుకని బంద్ చేయటం జరిగింది. ఆ రోజుల్లో భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రం మొత్తం మీద కూడా చాలామంది కూడా చనిపోవటం జరిగి జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఎందుకు చనిపోతున్నారో అర్థం కావటం లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో మాకు అర్థమైంది, ఈ ప్రభుత్వాలు చేస్తుండే అరాచకాల వల్ల ఈ రైతులు చనిపోవటం జరుగుతూ ఉంది. అలాగే ఈ భవన నిర్మాణ కార్మికులకు కూడా ఇసుక లేని దానివల్ల వాళ్ళు అప్పులు పాలైపోయేసి ఇళ్ళు బాడుగులు కట్టుకోలేక, పిల్లలు చదువులు చదివించుకోలేక, ఆ వైద్యం చేపించుకోలేక చాలామంది కూడా చనిపోవటం జరిగింది అప్పుల బాధలతో. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కూడా మొదలయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ చంద్రబాబు నాయుడు జగన్ ప్రభుత్వం ఏది చేసిందో అదే ప్రకారంగా ఇసుక దోపిడీ దోపిడీ మాఫియాకు ఒప్ప ఒప్పగించేటట్టుగా ఉన్నారు. కానీ భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళకి ఉచిత ఇసుక ఇసుక ఇస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఇవ్వటం లేదు. గత ప్రభుత్వంలో సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేసింది. భవన నిర్మాణ కార్మికులు రావాల్సిన సంక్షేమ పథకాలు కూడా ఏమి ఇవ్వకుండా ఆ పథకాలలో సంక్షేమ బోర్డులో డబ్బులు రా ఉన్న ఉన్న డబ్బులు కూడా ఏరే పథకాలకి ఖర్చులు పెట్టుకొని అది సంక్షేమ బోర్డులో డబ్బులు లేకుండా చేసింది. ఆనాడు ప్రజాగళం ఆధ్వర్యాన నెల్లూరుకు వచ్చిన జ లోకేష్ గారితో కూడా వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అయ్యా లోకేష్ గారు, సంక్షేమ బోర్డులో మా పథకాలన్నీ కూడా రావటం లేదు, మాకు సంక్షేమ బోర్డులు పునరుద్ధరించాలి, మాకు సంక్షేమ పద ఉండే వాళ్ళకందరికి కూడా అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకందరికి కూడా సంక్షేమ బోర్డులో కొనసాగించాలి, అలాగే పెన్షన్ సౌకర్యం కూడా ఆరు వేలు ఇవ్వాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ రోజు లోకేష్ గారు కూడా మా ప్రభుత్వం వస్తానే ఖచ్చితంగా మీకు అందరికి కూడా అమలు పరుస్తాము, మీరేం అధై అధైర్యపడబాకండి ఆ రోజు లోకేష్ గారు చెప్పినారు. కానీ ప్రభుత్వం ఏర్పడి నాలుగు సంవత్సరం నాలుగు నెలలుగా వస్తూ ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా భవన నిర్మాణ కార్మికుల కోసం ఈ ఇసుక సమస్య కానీ సంక్షేమ బోర్డు సమస్య కానీ ఏదీ తీరటం లేదు. ఒక్క ఇసుక వల్ల భవన నిర్మాణ కార్మికులు బేల్దారులు పనులు చేస్తేనే ప్రతి ఒక్క వృత్తుల వారు పెయింటర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ, ప్లంబర్లు కానీ, టైల్స్ వాళ్ళు కానీ ఏ పనులైనా కూడా జరుగుతాయి. అలాగే ఈ భ భవనానికి సంబంధించిన వస్తువులు సిమెంటు కానీ, స్టీలు కానీ, పెయింట్లు కానీ ఇవన్నీ అంగళ్ళ ద్వారా కొనుక్కుంటారు. అటువంటి అంగళ్ళు కూడా నిర్వీర్యం అయిపోయి ఉండదు, వ్యాపారాలు లేకుండా గమ్మురుగా కూర్చొని ఉండరు. అయ్యి వ్యాపారాలు చేస్తేనే ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ ద్వారా కూడా ఆదాయం అనేది వస్తుంది. అది కూడా లేకుండా పోతూ ఉంది. ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, భవన నిర్మాణ కార్మికులు కడుపులు కొట్టబాకండి, వాళ్ళకి పని కల్పించండి, వాళ్ళకి వాళ్ళకి రా ఇసుక ఉచితంగా ఇప్పించి వాళ్ళకి పని పనిని కల్పించవలసిందిగా భవన నిర్మాణ కార్మికులను మేము కోరుతూ ఉన్నాము, ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. అలాగే భవన నిర్మాణ కార్మికులు పోయి పోయినసారి ఎలా ఇబ్బంది పడారో అటువంటి ఇబ్బందులు పడకుండా చూడాలని చెప్పేసి మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అలాగా ఉచిత ఇసుక ఇసుక విడుదల చేయకపోతే రాబోయే రోజుల్లో కూడా సిఐటి ఆధ్వర్యాన అన్ని సంఘాలతో కలుపు అన్ని ప్రజా సంఘాలతో కలుపుకొని ప్రజా ఉద్యమాన్ని చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది.
జిందా.